నేను ఇంకా మా అందరం కలిసి, మా ప్రియాంక కలిసి, అందరం కలిసి ఏ చేస్తున్నావు?
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
చచ్చిపోతుంది.
ఏం
ఏం చెప్తామన్నా? మాకేమో
రాత్రి ఓడేం చెప్పిండు ఎప్పుడు ఎందుకు పిలుస్తలేడు నన్ను వీడియో కాడికి? మీరు చెప్పురు ఇప్పుడు.
నువ్వు
ఏమ్మా మధ్యలో మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నా.
ఇగో అంటే మమ్మల్ని అను Gangu మంచిగా ఉంటది. అయ్యా గియ్య ఎందుకు అంటున్నావు? మాతో మాట్లాడు మరి.
నీతోటే నీతోటే మాట్లాడుతున్నా.
మాతో మాట్లాడు. మాతో మాట్లాడు నువ్వు.
పండుకున్నాం.
చేయలేపుతున్నావు.
నేర్పియారా ఇంట్లో? మీ imran ఇమ్రానాకే సెలవు, మాకేమిస్తావురా?
నీలాంటోనికి ఇవ్వద్దని చెప్పారు మాకు. నీలాంటోనికి ఇవ్వద్దని చెప్పారు మాకు.
మీ ఇమ్రానాకే సెలవు రా.
నీలాంటి తాగుబోతానికి ఇవ్వకని చెప్పారు మాకు.
అన్న లేడు, అన్న లేడు, అన్న లేడు, అన్న లేడు, అన్న లేడు అని చెప్పి వీళ్ళంతా ఎలా కొడుతున్నాను రూమ్ కాడికి రాగానే.
అబ్బా పండుకున్నప్పుడు పండుకున్నాను చెప్పాలే.
లేపాలా, లేపాలా? నువ్వు ఎట్లా పోతావు లోపలికి?
పండుకున్నాను లోపల, పండుకున్నాను లోపల.
నువ్వు ఎట్లా పోతావు? రాని
Welcome back to Pareshan Boys 1. ఈరోజు వీడియో అయితే ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఎవరి పైన కాదు, మన imran Anna పైన అయితే చేస్తున్నాం అనమాట. imran భాయ్ పైన చేస్తున్నాం అనమాట. ఏం లేదు, నేను ఇంకా మా అందరం కలిసి, మా ప్రియాంక కలిసి, అందరం కలిసి ఏ చేస్తున్నావు?
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
చచ్చిపోతుంది.
ఏం చెప్పాలా ఇమ్రాన్?
నీ గురించి ఎవడు చెప్పిండు?
నువ్వు ఆగు, వీడియోలు తర్వాత తీసుకోరా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
వీడియోలు తర్వాత తీసుకోరా అన్న, మంచిగా చెప్తున్నా.
ఆగా, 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 ఆగా.
ఇమ్రాన్ గోడెం చెప్పిండు చెప్పు.
ఏం చెప్పిండు?
ఏడు ఆగమా, ఓడేం చెప్పిండు చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమని చెప్పిండంట?
ఏమని ఎక్కి చెప్పినా ఇమ్రాన్కి?
ఏమని చెప్పినామంట?
ఇమ్రాన్కు ఓడి చెప్పిండు, అందరు మధ్యలో ఉండి మాట్లాడు. ఈడ ఇమ్రాన్కు ఓడేం చెప్పిండు, నా గురించి ఏం చెప్పారు చెప్పుర్రి.
అదే ఏం చెప్పిర్రు? అది చెప్పు నువ్వు. చెప్పిర్రు చెప్పిర్రు అంటున్నావు. ఏం చెప్పిర్రు?
గురించి ఏం చెప్తామన్నా? మాకేమొస్తుంది చెప్పనీకి?
నిన్న రాత్రి ఓడేం చెప్పిండు చెప్పుర్రి. ఎందుకు పిలుస్తలేడు నన్ను వీడియో కాడికి? మీరు చెప్పుర్రి ఇప్పుడు.
అది మీకు తెలవాలా, మీకు తెలవాలా?
ఏమమ్మా మధ్యలో మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నా.
ఆగు, ఆగు ఆగు. ఫస్ట్ అది చెప్పు నువ్వు మ్యాటర్ ఏంది?
పిలురు అన్న, పిలురు ఇమ్రాన్ అని.
పిలుస్తాం పిలుస్తాం.
వర్రా మీరు అంతా నన్ను అంటారు వీడికది. పిలు ఇమ్రాన్ అని పిలురు.
అసలు ఏమైంది?
ఏ Gangu సీరియస్ గా
ఏం మ్యాటర్?
ఇమ్రాన్ అని పిలిచి మాట్లాడు ఇవన్నీ
ఆపు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాటలు ఆయన పిలిచి మాట్లాడు.
ఏమైంది? ఏం మ్యాటర్ అంట? ఏం చెప్పిండు?
మెల్లగా
భయ్యా ఇగో ఇమ్రాన్ అని పిలిచి మాట్లాడు ఫస్ట్.
నేను అదే అంటున్నా.
నాకేమైందో ఆయన వచ్చి మీకు చెప్తాడు. ఫస్ట్ ఇమ్రాన్ అని పిలురు.
ఏమైంది?
ఓనీరా భయ్ నన్ను అడుగుతున్నావు ఏమైందని.
బాటిల్ ఎందుకు పలగొట్లు? కాళ్ళ గుచ్చుకపోతున్నాయి.
నీ అయ్యిచ్చి నా పైసలు, నీ అమ్మిచ్చి నా పైసలు. బాటిల్ వల్ల కొట్ట
అరే, ఆగు, ఆగు, ఆగు. ఒక్క నిమిషం ఆగు.
నీకెందుకు? బాటిల్ వల్ల కొట్టుకుంటే ఏమైనా వల్ల కొట్టుకుంటా.
జీవితంతో ఆడుకుంటారు మీరు చాలా వాళ్ళంతా కలిసి.
ఓడేపిండు?
ఏం చెప్పారు నాకు తెలియాలా మళ్ళా? భయ్ నాకు నా ఫోన్ చెప్తలేడు, ఏమైంది నాకు తెలియాలా?
నువ్వు అడుక్కో.
ఫోన్ చేయరా భయ్, ఫోన్ చేయరా భయ్, అడుక్కుంటా ఫోన్ చేసి వీళ్ళు చేయకూడదు వీడియోలు.
మేము ఎందుకు చెప్తా, నువ్వు
నడు నడురా భయ్, నేను కూడా కాదు, నువ్వు ఓర్రా నా అయ్యే పనికి.
నువ్వు ఓరు అరే
నడు.
ముందు ఏమైందో కరెక్ట్ చెప్పాను.
కొడతావు, నువ్వు కొన్నావా?
Gangu ఫస్ట్ ఏమైంది చెప్పు. అది రాత్రి ఏమైంది అది చెప్పు. నువ్వు రాత్రి అది చెప్పి ఏం చెప్పి ఒక్క నిమిషం ఆగు, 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 వద్దు, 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 ఆగు, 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 వద్దు.
కెమెరా తీసావాలా కొట్టాలా?
అరే ఆగు, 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 ఆగు.
తీసావాలా కొట్టాలా? చెప్పాలా? అలా తీయాలా? ఫస్ట్ అది బంద్ చేయరి.
నార్మల్ బంద్ చేయి, బంద్ చేయి. ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. బంద్ చేసి, బంద్ చేసి.
కుల్లా చెప్తున్నా, నేను ఫోన్ చేస్తే లేపుతలేడు. అన్ని మీ
కెమెరా ఆఫ్ చేసిన ఏం చేయాలి? ఏమైంది చెప్పు నువ్వు ఫస్ట్. రాత్రి ఏమైంది అంటారు, అది చెప్పు ఏమైంది.
వద్దుటా, ఏమన్నా మీరు ఎవరు నా పనికి?
తాగొస్తే సాల్వ్ అవుతుందా? నువ్వు
నువ్వెవరమ్మా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
అరే పోనీ, ఆమె ఏమన్నది ఇప్పుడు నిన్ను? ఆమె అరే ఆమె ఏమన్నది భయ్, నువ్వు ఎందుకు
ఏమో గురుతున్నావు చోలవయ్యి. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
ప్రాబ్లం ఏమైంది?
ఇగో భయ్, ఇగో నాకు ఏమొద్దు చక్కగా ఇప్పుడు ఇమ్రాన్ నిలూరి, మీరు ఏం చేస్తారు వీడియో చక్కగా పిలుచుకొని రారి. నీకు ఎందుకు రా భయ్, ఏమన్నా మాట్లాడుకుంటా.
నేను చెప్తా నీకెందుకు?
భయ్, బండి దిగు, బండి దిగు. మీ అయ్య బండి అన్నాడు
మాట్లాడు Gangu, అన్న వాళ్ళ ఇంటికాడికి వచ్చి మాట్లాడు.
ఇగో అంటే మమ్మల్ని అను Gangu, మంచిగా ఉంటది. అయ్యా గియ్య ఎందుకు అంటున్నావు? మాతో మాట్లాడు మరి.
నీతోటే నీతోటే మాట్లాడుతున్నా.
మాతో మాట్లాడు. మాతో మాట్లాడు.
ఆయన పిలిచినాక మాట్లాడతా.
అరే చేయరా బే, అన్నకు చేయి.
ఆయన చేయమను, ఆయన చేయమను.
అరే చేయరా బే, అన్నకు.
నువ్వేంద్రా ఎంకరేజ్ చేస్తున్నావు వీళ్ళందరికీ? ఎంకరేజ్ చేసుకుని ఇంకా పోయి మెల్లగా చెప్తున్నా వాళ్ళందరికీ.
ఎవరికి?
ఆయన ఏంద్రా ఎగురుతుండేంద్రా?
ఏం
ఆయన ఎగురుతుండేంద్రా?
ఎవరు ఎగురుతారు?
ఇప్పుడు ఆయన ఎగురుతలేడా?
మళ్ళా తాగొడితే ఎగరారా అన్న మళ్ళా?
ఓ బాయ్, నువ్వు వీడియో చేసావా? నువ్వు ఓనిరా బాయ్.
తాగొచ్చినా?
ఎవడు మాట్లాడనీకి?
నువ్వు ఎందుకు మెల్లగా మాట్లాడితే అయిపోతుంది
అరే సన్నీ, మన ఇద్దరం దోస్తులం, వదిలే ఇదంతా.
అదే ఓని బాయ్, ఎవరు చెప్పారు వాళ్ళతో మాట్లాడు.
ఓని అంటే మళ్ళా విలువరు బాయ్, ఒకసారి విలువ ఇమ్రాన్ అన్న.
ఫోన్ చేయవా?
ఫోన్ చేయాలి గునుగుతుంది ఆమెనే, మీ మధ్యలో కూడా మంచిగా ఉంది మీది.
ఒక ముంగటాను.
అరే పిలువురా బాయ్ అంట.
ముంగటాను.
మంచిగా సంతోషంగా కళ్ళైతే సంతోషం అయినాగా మీ అందరికి.
అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు Gangu?
బతుకుని నాశనం చేసిర్రు, రోడ్డు మీద వేసిర్రు. ఇంటికి వస్తే కూడా ఆయన అట్లా చెప్తున్నారు, మెల్లగా వచ్చింది పంపించా అంటారు.
అరే ఎవరెక్కిచ్చిర్రా
అన్ని వినిపించినాయి, మస్తు చెప్పారు నాకు.
చెప్తామా
వద్దానా, వద్దు, అన్ని విన్నా నేను.
నీ పేరు
నేను చెప్పా పేర్లు.
పేరు చెప్పేస్తే అయిపోతుందా?
ఆయన తోటే చెప్పిస్తా, నేను ఆయన తోటే చెప్పిస్తా.
ఏమైంది?
ఆయన విలువురు రా బాయ్.
ఏమని చెప్పాలి?
సరే, అన్న వాళ్ళ ఇంటికి పోయి
Gangu వచ్చిండు, మస్తు తాగుండానా, ఏమైతుందో నాకు తెలియదు అని చెప్పు.
అరే ఎందుకు చెప్తే ఎందుకు నువ్వు తాగి ఎప్పుడైనా వచ్చినావా?
చెప్పు బాయ్, లేకపోతే వద్దు వద్దు బాయ్, వచ్చినా.
తాగి ఎప్పుడైనా వచ్చినావా?
తాగుతూనే ఉంటా నేను, బరాబర్ తాగుతా.
ఎందుకు తాగుతున్నావు? అది చెప్పు.
నేను తాగుతా బాయ్, నేను తాగుపోతావు. నేను ఎవరు?
ఒక్క నిమిషం, వచ్చి మా మీద ఒరుతుంటే నువ్వు
నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు? ఒరుతలే ఇడికని ఒర్రా అంటున్నా, నన్ను ఎందుకు పోమంటారు ఇడికని? రుబాబుకి ఇండే ఉంటా, ఈండే తాగుతా, ఈండే వంట, ఈండే వండుకుంటా.
నువ్వు వచ్చినావు
మనమే సరే, మేము పోతాం, పోతాం, పోతాం.
నువ్వు ఎవరు? ఒర్రా బాయ్ మళ్ళా.
నిన్ను ఎవ్వరు ఏం
ఒర్రా బాయ్, పో, పో,
డైరెక్ట్ ఆయన దగ్గరే
మేమేమన్నా అన్నామా ఇప్పుడు?
ఓ బాయ్, ఏమనలేవు కదా, పో.
హర్ష ఆర్గ్యూ చేయకు.
ఆర్గ్యూగా మనం ఏమన్నామని ఇప్పుడు?
డైరెక్ట్ అన్న దగ్గర పోమను కదా, ఈడకొచ్చి మాట్లాడు.
అయ్యో నువ్వు నాకు తెలియదు, నేను వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో రావద్దు ప్లీజ్. మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నా ఇంకా.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం కావాలి?
ఏం లేదు.
వడ్లే ఆగు. ఇప్పుడు ఏం కావాలి? అన్నకు ఫోన్ చేయమని.
నువ్వు చేయొచ్చు కదా.
చేయొచ్చు కదా.
లేదు నా ఫోన్.
తాగొచ్చు లొల్లి చేస్తున్నా అని చెప్పమంటావా?
చెప్పు చెప్పు, అదే చెప్పు, ఇదే చెప్పు. తాగొచ్చు లొల్లి చేసిండు, ఆడికి గొంతు పట్టుకుండు, ఆమెను గుంజి కొట్టిండు అని చెప్పి మళ్ళీ ఎలా కొట్టుది? మంచిగా ఉంటుంది.
మేమెందుకు చెప్పినామని అసలు ఏం చెప్పినాం? నీకు ఎవరు చెప్పినామని?
చెప్పు బాయ్, చెప్పు చెప్పు అన్న, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, చెప్పు.
ఏమని చెప్పాలి నాకు?
చెప్పు, ఎందుకురా మాట్లాడతలేవు ఇప్పుడు?
ఎప్పుడు లేనిది?
చెప్పురా, ఫోన్ చేయి.
ఎవడికిచ్చిండో నీకు, ఎవడికిచ్చిండో ఆయన పేరు చెప్పు, నా పేరు కాదు.
నువ్వు ఈడ మాట్లాడకు, నేను ఆయనతో మాట్లాడుతున్నా, గమ్మున వెళ్ళిపో. నువ్వు రాగానే అన్నావు వెళ్ళిపో అని, ఇజ్జత్ లేదు, గమ్మున వెళ్ళిపో నీకు.
వెళ్ళిపో అంటే వీడియో అవుతుంది కదా.
అవు వీడియో అవుతుంది కదా, ఆఫ్ చేసిరు కదా, మళ్ళీ గమ్మున ఉండు నువ్వు, నోరు మూసుకొని అయిపోతుంది. ఇక్కడ మాట్లాడుతున్నా కదా నేను.
అన్న వాళ్ళ ఇంటికాడికి పోయి మాట్లాడినాడు.
పోయి తీసుకురా పో అన్నని.
మనమే ఆడికి పోయి మాట్లాడదాం.
నువ్వు ఒక పేరు అంటున్నావు కదా.
ఆడికి వస్తే మీరు అంత ఎక్కువ చెప్తారు కదా మేము.
అరే కాదురా బే, ఎవరి పేరు?
అన్ని అన్ని రాత్రి అంతా
ఒకళ్ళ పేరు పెట్టుకొని మాట్లాడు.
నీకు చెప్పు, ఎవడికిచ్చిండో ఆయన పేరు చెప్పురా.
మంచిగా కడుపు కొట్టిరు, మంచిగా బతుకుతురు.
అరే నీ
చాలు, నాకా చాలు, నాకా చాలు. విలువరి మీ అన్నని విలువరి ఇడికెంచారుగా బాయ్, ఇడికాను ఓరి బాయ్ ప్లీజ్.
ఆయనను కూడా.
అరే మళ్ళా
ఓరి పోరి ఇడికాను ఓరి.
మనం వేరే ప్లేస్ పోతే అక్కడ కూడా వచ్చి ఏం చేస్తాం?
మళ్ళీ ఆడికి పోతే ఆడికి వస్తాడు.
కానీ ఈ వీడియో అయిపోయినాక మాట్లాడు.
ఏడికి పోతే ఆడికి రానికి నాకు అవసరం లేదు.
మళ్ళీ ఈడ చేస్తున్నాం కదా Gangu, కావాలని నువ్వు వెంట పడుతున్నావు అంటలేము కదా.
హీరోయిన్ అయ్యింది నీ వెంట వాడికి ఊకే నేను. మళ్ళీ ఏడికి పోతే ఆడికి వస్తారంటే ఏంది నీదేంది?
మళ్ళీ ఈడ వీడియో చేస్తున్నాం కదా.
అరే చేసుకో మా తల్లి, ఆడ చేసుకో, గిన్నె అలా ఆడ చేసుకో, ఆడ చేసుకోరి.
ఈయన చేస్తాను.
అరే ఒక మనిషి వచ్చి మాట్లాడదామంటే మళ్ళీ వీడియో చేస్తా అంటావు.
అరే చేసుకోరా రే, పెద్ద పెద్ద
నేను కూడా ఏమంటారు, ఈయన చేస్తా అంటారు.
చేసుకోరా బాయ్ మళ్ళా.
చేసుకుంటాం నీతో.
చేసుకోరా మళ్ళీ, ఎందుకు కొడుతున్నావు?
చేసుకుంటాం.
అరే సరే రా బాయ్, ఇగో నేను పోరీలతో తిరుగుతున్నా అని ఇమ్రాన్ ఒక ఓడి చెప్పింది చెప్పు.
నువ్వు చెప్పాలి.
చెప్పిన చెప్పు
ఎవరు చెప్పిర్రు చెప్పురి, అందరిని అడుగుతున్నా చెప్పురి.
నువ్వు చెప్పాలా?
మాట చెప్తాను చెప్పు.
ఎవరు చెప్పిర్రు చెప్పమ్మా, ముఖం అటు ఇటు తిప్పుతున్నావు, డైరెక్ట్ చెప్పాడా?
నాకు అవసరం లే. నువ్వు ఎవరితోనైనా నాకెందుకు Gangu?
ఎవరు చెప్పిర్రు?
నువ్వు ఎవరితో తిరిగితే నాకెందుకు? నీకు తెలుసా?
నేను పోర్లతో తిరుగుతా, ఎవరితోటైనా తిరుగుతా.
నీ దగ్గర ప్రూఫ్ ఉందా? నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
నా దగ్గర అన్ని ఉన్నాయి. ఆయన చూపి, చూపి, ఆయన వచ్చినాక చెప్తాడు.
చూపి మరి, చూపి, చూపించి మాట్లాడు.
ఆయన వచ్చినాక చెప్తాడు.
అనవసరంగా నువ్వు అనొద్దు.
ఆయన వచ్చినాక చెప్తాడు అన్న, పిలువు మళ్ళా.
చూపి మరి. నేను పిలువా?
మీ అన్నని పిలువు.
నువ్వు పిలుచుకో, నువ్వు నువ్వు పిలుచుకో.
మీ అన్నని చెప్పి వచ్చినావు కదా. మీ అన్నని పిలువు, మాట్లాడుతున్నా.
నీకు కూడా అన్ననే కదా, పిలువు మళ్ళా.
సంజాయించుకో భయ్ ఆమె.
నీకు కూడా అన్ననే కదా, పిలుచుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు రాగానే నన్ను అన్నావు, నువ్వు ఎందుకు చెప్పినావు అన్నావు. నేను చెప్పింది నువ్వు చూసినావా?
చూసినా.
అన్ని తెలివిలేని మాటలు మాట్లాడుతుండొచ్చి.
చూసినా. మాకు తెలివి లేదు, మాకు దమాకులు లేవు, మాకు ఇజ్జత్లు లేవు. కుక్కట్లు వచ్చినాం, ఈడ తాగినాం, పండుకున్నాం.
అరే నీకు ఎవడైతే చెప్పిండో అని పేరు చెప్పురా.
చాలా. ఏ, ఒర్రకు రా.
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
బాగా కొడుతున్నాయేమరా నీకు పర్సనల్ గా సపోర్ట్ చేస్తున్నా.
ఎవడు సపోర్ట్ ఏం చేస్తున్నాడు?
అన్ని తెలుసురా, ఎవడు ఏమేం చేస్తున్నా ఈడ.
అరే మేము ఇదే టైంలో చేసేటప్పుడు వచ్చినావు నువ్వు.
ఆవు, కరెక్టే, కరెక్టే.
అన్నీ నీకే తెలవాలా?
బరాబరే చేయొద్దురా భయ్, వీడియోలు చేయొద్దు, వీడియోలు
బరాబరే.
అరే నువ్వు
చెయ్యొద్దు.
ఇది అయిపోయినా
నేను చేసుకుంటా, ఇప్పుడు చేసుకుంటా. ఎవ్వరు నాకు చెప్పొద్దు, నేను బరాబర్ చేసుకుంటా.
తాగుండు, ఎందుకు కొడుతుర్రు రా బే? తాగుండు రా బే, ఆగురి.
Babbu
భయపడు మంటలేను రా బే.
భయపడతావురా నువ్వు, గడ్డపరైనా నువ్వు ఏడ భయపడతావు?
ఏ నడురా ఆయనతో.
అందరికి సపోర్ట్ ఇస్తున్నావారా నువ్వు?
సపోర్ట్ ఇస్తా.
సపోర్ట్ ఇస్తున్నావు మళ్ళీ అట్లనే అర్థమవుతుంది ఈడ. అరే నాకు అన్ని అర్థమవుతున్నాయి రా.
వీడియో టైంలో వచ్చి ఎందుకు నేను చెప్తున్నా అంతే.
ఏవి?
వీళ్ళకి ఎవరికి సపోర్ట్ చేస్తున్నా నేను.
నాకు అర్థమవుతుంది. ఏమైంది భయ్యా? థమ్స్ అప్ తాగిపిస్తారు ఇంక డైలీ.
థమ్స్ అప్
బిర్యానీ తినిపిస్తారు.
థమ్స్ అప్
థమ్స్ అప్లు బిర్యానీలకే పడుతున్నాడు, వేరే దానికి పడాడు. మీకు అట్లనే లొంగినాడు. పోరోడే భయ్యా, పోరోడే. సరే పెద్దోడు, ఇప్పుడు ఇద్దరు పోరులతో తిరుగుతున్నా పెద్దోడే. సారీ సార్, మధ్యలో చాడినందుకు సరేనా? చాలా కళ్ళు చల్లబడ్డాయి.
సరే అన్న, మరి
అందరు కాళ్ళు మొక్కాలా రా?
ఎందుకు ఎందుకు చేస్తున్నావు?
మీ వాళ్ళ కాళ్ళు మొక్కాలా? చెప్పురా భయ్, కాళ్ళు మొక్కాలా? మీ వాళ్ళ కాళ్ళు మొక్కాలా అప్పుడు?
మొక్కు, మొక్కు.
వాళ్ళ కాళ్ళు నేనేదిరా మొక్కేది?
మరి ఎందుకు అంటున్నావు?
కాళ్ళు మొక్కమన్నావు అప్పుడు అరే భయ్, ఇగో ఇమ్రాన్ అంతా లొల్లిలు వద్దు, ఇమ్రాన్ అని విలువరి మాట్లాడతా.
ఎందుకు మొక్కుతావు? అరే నేను అన్ననా మొక్కమని చెప్పి పిలుచుకోపోయి.
మాతో ప్రాబ్లం ఏముంది అది చెప్పు నువ్వు ఫస్ట్.
నేను ఇక్కడ మందు తాగుతా, డైలీ తాగుతా, మీరు ఇడికని ఊరి ప్లీజ్.
10 నిమిషాలు ఆగు Gangu.
అమ్మ నువ్వు ఎవరో నాకు తెలియదు, జర ఓ అమ్మ ప్లీజ్. నడు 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 పోనా అన్న, తాగుతున్నా కానీ ఇగో జర పంపించేసా.
ఎందుకు పోతాం?
స్పందన జర పో.
సరే నువ్వు.
అరే నువ్వు ఓకే,
అరే గంగన్న వస్తా గంగన్న, వీడియో టైంలో రావద్దు.
నువ్వు ఈడ రాకు.
ఎవడు రావద్దు వీడియో టైంలో.
ఆడ చేసుకో, ఆడ వీడియోలు చేసుకో.
నువ్వే ఆడ పోయి తాగు.
అరే ఆడ చేసుకో.
నువ్వే ఆడ పోయి తాగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగురా, ఆగురా అన్న, అందరు ఆగురి. ఏందిరా ఏమన్నావు? చిన్న చిన్న పిల్లలు నా చేయలు లేపుతారా రా మీదికి?
ఏ Babbu
ఆ? చెప్పురా, చేయలు లేపుతావా?
చిన్న
చేయలు లేపుతావా?
చేయడం
నువ్వు గల్ల పట్టుకున్నావు ఇప్పుడు.
చెయ్యకుండా మన అన్ననా నేను?
గల్ల పట్టుకున్నావా?
సరే, ఏమన్నా అన్ననా? నేను పట్టుకున్నా.
గల్ల పట్టుకున్నావా?
నేను పైకి వస్తే ఇట్లా అప్పుడు పెట్టినా.
సరే, నేనే పోతా, నేనే పోతా. మీ అన్న పిలు.
నీ మీద చేయవాళ్ళు
చేయవాళ్ళు పిండి పైన.
చెయ్యి లేపలే Gangu.
గంగుని ఎందుకు పంపిస్తారు? ఇడికెళ్ళి ఉండని రాదు, ఏమైతే ఉండని వీడియోలు.
అరే నువ్వేందన్నా తాగుట మధ్యలో వస్తుంటున్నానే అది అని అంటావు.
ఏమైతుంది?
తాగితే పలగొట్టి కనిపిస్తలే.
అరే ఆగరా ఆగరా బే నువ్వు కూడా.
అరే ఎందుకు అందరు ఖరాబ్ అవుతారు వడ్లే?
ఎవర్రా?
అరే పోనీ
తెలియదా నీకు ఎవరు?
నీ చుట్టమా? నీ అన్ననా?
అరే ఇప్పుడు నేను మన అన్ననా?
ఎవరా బే, ఎవర్రా బే నన్ను అంటుండు?
నువ్వు చెప్పుకో.
అంటే నువ్వు
మాటలు వస్తలేవు. ఏ బరాబర్ తాగుతావు.
వీడియో చేస్తుంటే మధ్యలో వచ్చింది నువ్వు మధ్యలో వచ్చింది.
బరాబర్ తాగుతావు. బరాబర్ తాగుతావు.
సన్నీ ఆగు, సన్నీ, సన్నీ ఆగు.
మెల్ల మాట్లాడుకో.
మాట్లాడా.
కొట్లాడకు.
గట్టిగానే మాట్లాడతా.
వాళ్ళందరూ చూస్తున్నారు.
బరాబర్ గట్టిగానే మాట్లాడతా. ఎవ్వడైనా చూడండి, వాళ్ళతో నాకు సంబంధం లేదు.
నీ ఇజ్జతే పోతుంది Gangu, నీ మంచి కోసం
పోనీ. మీరు తీసిన చాలా అది అందరి ముంగట అందరికి తెలుసా అన్న ఎవరేం చేసిర్రు?
అరే ఎవరు తీసిర్రు Gangu? అదే చెప్పు కదా. అవును, ఒక మాట చెప్తే అయిపోతుంది కదా.
నేను ఎవ్వరికి ఏం చెప్పయ్యా.
ఇప్పుడు వీడియో పెట్టనీయలే కదా, వీడియో ఆన్ చేసావు నువ్వు, వీడియోలో చెప్పు ఎవరు తీసిర్రు చెప్పేసి.
నాకు అవసరం లేదు భయ్, నేను మీలాగా బదలాం చేసుకొని వీడియో
ఎవరు చేసిర్రు మీ అనకు, ఎవరు చేసిర్రు అది చెప్తే తెలుస్తుంది మాకు కూడా.
తెలిసిన వాళ్ళకి తెలిస్తే చాలు, చేసిన వాళ్ళకి తెలిస్తే చాలు.
మళ్ళా.
పిలు ఆయన, పిలు ఇమ్రాన్ అని విలువరు మాట్లాడుతున్నాను.
ఏ పిలు.
పిలు, ఫోన్ చేయి.
ఇదిగో చేయి, నువ్వు చేయి.
ఫోన్ కూడా లేపనిస్తలేరు ఆయన పక్కకు.
అరే మేము పక్కకి ఏడున్నాం, మేము ఈడున్నాం కదా.
ఇప్పుడైతే ఇన్నో ఉన్నాం కదా, పక్కకు లేము కదా, నువ్వు చేయి.
చేయి మళ్ళా ఫోన్.
మేము ఒక వీడియో అరే కాదు, ఇప్పుడు
హర్ష చేయప ఫోన్ చెప్పు. పిలుద్దాం పో.
నీకు వీడియో కావాలిగా, నేను రేపు చేపిస్తా. మీ చెయ్యి, నువ్వు ఫోన్ చేయి.
ఇప్పుడు కావాలా?
ఎల్లుండి చేసుకోరి, చెయ్యి ఫోన్ చేయి.
రేపు పోస్టింగ్ ఉంది
ఇవాళ రాత్రి చేసుకోరి, చేరి మస్తు వీడియోలు ఉంటాయి అన్నకాడ.
లైటింగ్ ఉండదు కదా.
సరే పోనీ, నేను డే లైట్లు పెట్టిస్తాను.
కాదు, ఒక్క నిమిషం Gangu, ఇప్పుడు అన్న మీద ప్రాంక్ చేస్తున్నాము.
అన్నకు ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేయి చాలు. ఇంతగానో అడిగిపించుకో.
చేయాలా?
నేను రకమా నువ్వు మొత్తం ఎవరు కొత్తగా వస్తా
ఏం చెప్పాలి అన్నకేం చెప్పాలి? చేసి
చేసి నేను పిలుస్తున్నా అని చెప్పాలి.
నువ్వే చెప్పాలి ఎవరు కొత్త వస్తే అని చెప్పి.
ఫోన్ చేయి. బాగు, నీకు వచ్చినాక చేస్తాను.
ఏం చెప్పాలి? Gangu వచ్చి తాగి అందరిని కొడుతున్నా.
అట్లనే కొడుతున్నా అని చెప్పు. కొడుతున్నా అది గొంతు మీద చంపేసిండి ఇద్దరు అని చెప్పు. అదే చెప్పిరా ఎన్ని రోజులు చెప్పు.
నువ్వు ఊహించుకుంటున్నావు అట్లా.
పో పో పో. చెయ్యి చెయ్యి, ఫోన్ చేయి.
చెప్పినట్టు ఎవరి పైన సార్.
ఫోన్ చేయి. సరే అక్క, సరే సార్, సారీ సార్.
ఆ? నువ్వు చెప్పినట్టు ఆనిన్ పైన ఎక్కించినట్టు అవును పైన ఎక్కాం మేము, మాకు ఆ బుద్ధులు లేవు.
చెయ్యి, ఏమైంది లేపిండా?
లేపలే.
చెప్పండి దుట్టి అన్నారు.
కరెక్ట్, అది కూడా ఎవరు చెప్పిండు?
వచ్చి గలీజ్ చేస్తున్నా, వీడియో ఏనిస్తలేడు.
గలీజ్గా చేస్తున్నా, చంపేసిన అందరు అని చెప్పు. పిండిండు ఏమేమో అని చెప్పు.
నీళ్ళకట్లా చెప్పని
చెప్తారు మీరు, అవే చెప్తారు.
అరే ఆ ఫోన్ మాట్లాడారు కను.
గొంతు విసికేసి చంపేసిండు మమ్మల్ని అని చెప్పు.
నాకు నీ లెక్క చెప్పనీకి రావు మాకు.
అరే నువ్వు మధ్యలో రాకురా
నీకు వస్తుంది అందరికి, అందరి మీద ఎక్కించి చెప్పనికి మాకు రావు.
మధ్యలో రాదంటే అలానంటే వస్తా.
అవునా?
నువ్వు చెప్పినావు ఇన్ని రోజులుండి.
నీ పండుని కాదు గమనం అనగానే వండికి.
నువ్వు ఉండు, అర్థమైందా? మస్తు మస్తు మాట్లాడు, ఎంతసేపు గమ్మున చూసుకుంటా కూర్చున్నాము.
ఇప్పుడు చూడకపోతే ఏం చేస్తావు?
చూడు మరా, ఎందుకు చంపుతాము?
చంపు మళ్ళా, అది కూడా వేయరి.
ఎందుకు చంపుతాము?
అది కూడా వేయరి, చంపు మళ్ళా.
ఎందుకు చంపుతాము?
అది కూడా వేయరి, చంపు మళ్ళా.
ఎక్కువ తక్కువ మాట్లాడకొచ్చి.
చంపు. చెప్పినా
అరిక అన్నరాని కదా,
అమ్మ నువ్వు అటు మామ, మీరు ఒక హీరోయిన్ కదా, ఇట్లా సెలబ్రిటీలు ఫోన్లు కూడా లేపారు అటు.
నువ్వెందుకు అంటున్నావు?
ఏ మొర్రకు పో పో పో. అయిపోయింది, మా పేరు లేదు, మేము అన్నకాడ లేము, మాకేమి చేస్తుంటా చెప్పు.
బాగానే చెప్తుండు, కరెక్ట్.
నీకు పోర్ల సోకులు ఎక్కువ, నువ్వు పోయినావు, మమ్మల్ని అంటున్నావు. నీకు సోకులు ఎక్కువ, నువ్వు పోయినావు, అర్థమైందా?
మాకు సోకులు ఎక్కువనే.
మమ్మల్ని కాదు.
మాకు సోకులు ఎక్కువనే. అన్ని సోకులు ఉన్నాయి.
పోర్ల సోకులు ఎక్కువ, నువ్వు పోయినావు.
మస్తు, ఇగో మొయ్యోరా భయ్. నేను మొగోని, నువ్వు ఆడను అయితే నేను ఏం చేయాలా?
ఆడోనే భయ్.
మస్తు సోకులు ఉన్నాయి.
ఆడోనే.
తెలుస్తుంది, మంచి మంచి వాళ్ళని నాశనం చేస్తున్నావా?
ఆడోనే. అవును, ఆడోనే.
ముగ్గురు ముగ్గురు చిన్న పిల్లల్ని చేస్తున్నావా?
ఆడోనే.
నేర్పారా రెండ్లలో? మీ ఇమ్రానా నేర్పారా?
నీలాంటోనికి ఇవ్వద్దని చెప్పారు మాకు.
ఇమ్రానాకే సెలవు, మాకేమి ఇస్తావురా?
నీలాంటోనికి ఇవ్వద్దని చెప్పారు మాకు.
మీ ఇమ్రానాకే సెలవు రా నువ్వు.
నీలాంటి తాగుబోతానికి ఇవ్వద్దని చెప్పారు మాకు.
మీ ఇమ్రానాకే
ఆడేం చేసిండా నన్ను మీదికి పోతున్నావు?
సరే సరే అన్న, సారీ అన్న, సారీ
అరే సారీ కాదు, అరే
సరే ఇమ్రాన్ వచ్చినాక
సారీ అన్న, సారీ.
సరే సరే
మాట్లాడతా.
ఫోన్ చేయి,
అంటుండు, సారీ చెప్తుండు,
నువ్వే అంటున్నావు, నిన్నేమంటలేము, నువ్వే అంటున్నావు సారీ అంటున్నావు.
సరే సారీ.
ఇప్పుడు మేము ఏమన్నా చేసినామా ఈడ?
ఫోన్ చేయి. ఏమంటు రాని ఏ మస్తు భయం నాగా
వస్తుండు అన్నాడు. అప్పటిదాకా నాగుతావా? మరి ఆడ ఉండు, వీడియో అయిపోతుంది మాది.
వస్తే అన్నకు ధమ్కిస్తావా? ధమ్కీనికి వచ్చినావు అన్నకి?
ఆడు
అన్నకి ధమ్కీనికి అడుగుతున్నా, నువ్వు అన్ననే విలువ అంటున్నావు.
చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఇస్తా ఇస్తా ఇస్తా, ఇంకా ముంగడ ముంగడు ఇస్తా.
ఇయ్యి నేను కూడా ఇస్తా.
కానీ
ఆపుతామైన మేము పాత మనిషి చెప్పు, ఫస్ట్ నుంచి ఉన్నాడు.
అవును, నేను అదంటలేను.
వెళ్ళిపో అంటే బాధ అనిపిదా?
నేను
అట్లా తాగి అట్లా అందరి మీద కొరొద్దు కదా, మంచిగా ఉండి మాట్లాడాలి కదా.
ఫస్ట్
ఇన్ని రోజులు వచ్చి నువ్వు ఎందుకు మాట్లాడలే?
ఈడ నన్ను ఆపనీకి
మేము ఎవ్వరమో కదా, మళ్ళీ ఎందుకు వచ్చి మమ్మల్ని వీడియో వేసుకొని ఇస్తలేవు?
చెయ్యా, నేను రుబాబా రోజు ఇన్నే అవుతా. మీరు ఆడ పోయి ఆడుకోరి, ఆడ ఆడుకోరి, ఆడ తాగురి, ఆడ చేసుకోపోరి వీడియోలు.
వీడియో అయిపోయినాక మాట్లాడుకోవచ్చు కదా.
నీ వల్లనే ఇది ఇప్పుడు పక్క పోను. ఎందుకన్నా మంచి మంచి చెప్పినా చెప్తే తింటాడు మంచిగా.
అరే
వెళ్ళిపో అంటే నిన్నంటే
వెల్ సెటిల్డ్ హీరోయిన్ బయటికి పోతే 20 మంది ఫోటోలు తీస్తారు. వెళ్ళిపోలేకపోతే ఏమంటది? మీరు అందరు లేకపోతే అంతుడా కూడా ఆమె అట్లానే ఉంది నీ కథ. అబ్బా, నువ్వు ముఖం ఇట్లా పెట్టకమా తల్లి, ఇట్లా పెట్టకు ముఖము. అన్నావు అన్నావు అనేసినావు కదా ఒక మాట అన్నావు కదా, జరుగు అన్నావు కదా. చూస్తా ఇది చూస్తా. ఇగో ఈమె పెద్ద పెద్ద మాటలు, ఇంకో పెద్ద హీరోయిన్ మళ్ళీ పేరు చెప్తే ఆమె మళ్ళీ ఏదో ఫీల్ అవుతుంది. సారీ సారీ అమ్మా, నీకు కూడా సారీ చెప్పాలక్క.
అన్ని అంటున్నావు, అనేది అంటున్నావు, సారీలు చెప్తున్నా. అనుడు ఎందుకు, చెప్పుడు ఎందుకు? తాగున్నామని చెప్పి గమ్మునుకుంటున్నాము.
లేకపోతే మొత్తం బలగొడుతున్నావు.
మాట్లాడుతుంటే మాకు కూడా వస్తాయి మాటలు.
మాటలు మళ్ళా మాట్లాడమ్మా.
అట్లా నీ లెక్క రావు మాకు మాట్లాడడానికి.
పండునాయే అమ్మా, నేను మాట్లాడంగానే
మాటలు రావు నీ లెక్క. ఇజ్జత్ ఇస్తాము, ఇజ్జత్ పెట్టుకో.
నువ్వు ఇజ్జత్ ఇచ్చినావు అప్పుడు నేను రాగానే?
ఇచ్చినా.
ఇచ్చినావా? నువ్వు ఇజ్జత్ ఇచ్చినావా?
అందుకనే మాట్లాడాలి ఏమన్నా కూడా.
ఇజ్జత్ ఇచ్చినావా ఇజ్జత్ ఇచ్చినావా నువ్వు?
అవును, ఇచ్చినా.
ఏ ఊకా మళ్ళా మాట్లాడ.
ఇయ్యకపోతే ఇంకా గలీజ్ ఉంటుండే ఇజ్జత్ ఇయ్యకపోతే.
వస్తుంది కదా అన్న, ఆగు.
A few minutes later.
కాలి పిల్లి నొల్లిలు వద్దన్న వస్తుండు కదా, అన్న వచ్చినాక మాట్లాడుకుందాం, సరేనా?
అన్న వచ్చినాక మాట్లాడతా.
మాట్లాడదాం.
మీరంతా నాతోటి ఈడ ఆర్గ్యూ చేసుడు ఇవన్నీ నాకు ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపోరు, ఇంకా పోరు.
నువ్వు చేస్తున్నావు మాటలు. ఇంతమందితో చేస్తున్నావు.
చేస్తా బరాబర్ చేస్తా. వచ్చినా మీ అన్న మీ అన్నతో కూడా మాట్లాడతా.
మాట్లాడు, మాట్లాడు,
బరాబర్ మాట్లాడతా.
మాట్లాడు.
ఎవరైనా రాని ఈడ బరాబర్ మాట్లాడతా, చెప్తున్నా కదా.
మాట్లాడు.
పిలువు మళ్ళా ముంగటికి.
నువ్వురా ముందుకి.
రారు.
మాట్లాడు.
ఏమైంది?
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం తమాషా చేస్తున్నావు ఏంది?
అన్న ఇప్పటిదాకా మస్తు ఆడుకురా నా జీవితంతో.
ఎవరు ఆడుకోరు?
నాకు చెప్పారు.
ఎవరు ఆడుకోరు? ఏం
ఇప్పటికే అసలు నేను ఇజ్జతే లేదా నాకు రోడ్డు మీద అట్లా ఏడ్చిర్రు అంతా నీకు చెప్పి.
ఏం చెప్పినా?
మీరే చెప్పిర్రు కదరా భయ్, అమ్మాయిలతో
ఎవడు చెప్పిండు?
మీరు చెప్పలే నిన్న రాత్రికి.
నేను ఎప్పుడు చెప్పినా అన్న?
మేము ఎప్పుడు చెప్పినామన్నా?
మీరే చెప్పిర్రుగా.
అరే మేము ఎప్పుడు చెప్పినామన్నా?
ఎప్పుడు చెప్పినామన్నా?
ఆయన ఇప్పటికే మా మీద అంటున్నా.
వద్దు అని చెప్పిర్రా మీరే. వద్దు అంటే నేను
మొత్తం నాశనం పట్టిస్తున్నా వీళ్ళు, నిజంగా చెప్తున్నా. నీకు అసలు అవసరమే లేదన్నా. నేను వచ్చేటో నేను వలగొడుతున్నా, వీళ్ళకి నిలగొట్టేస్తున్నాను రూమ్ కాడికి తెలుసా? ఈమె ఇద్దరు అన్న లేడు, అన్న లేడు, అన్న లేడు, అన్న లేడు అని చెప్పి వీళ్ళంతా ఎలగొడుతున్నాను రూమ్ కాడికి రాగానే.
ఏ Babbu, ఈమె. అబ్బా పండుకున్నప్పుడు పండుకున్నాను చెప్పలే.
లేపాలా లేపాలా, నువ్వు ఎట్లా పోతావు లోపలికి? నువ్వు ఎట్లా పోతావు?
లోపల.
రాని.
అన్నా మేము ఎప్పుడు చెప్పినామన్నా?
చెప్పినాను తిట్టుకో. సరే చెప్పినాను తిట్టుకో.
సరే సరే, ఇప్పుడు మీరు వీడికి ఎందుకు వచ్చిర్రు?
అన్నా వీడియో చేయడానికి వచ్చినామన్నా, ప్రాంక్ చేసాము నీ మీద అంటే వచ్చేసింది మధ్యలో.
ఇప్పుడు నేనే మీ మీద ప్రాంక్ చేసిన అనమాట. గంగుకు నేనే, నాకు సన్నీ చెప్పేసిండు మీరు నా మీద ప్రాంక్ ప్లాన్ చేస్తారని.
టూ ఫేసెస్ ఉండు.
సన్నీ నాకు చెప్తానే నేను గంగుకు పంపించిన. ఏమైంది? విశ్వరూపాలు బయట పడ్డాయా?
అన్ని పడ్డాయి బయట. ఈమె వెళ్ళిపోంటుందా నా సీదా?
జర ఆగన్న, వీడియో అవుతుంటే నువ్వు వీడియో తీస్తుంటే
నా మీద రివెంజ్ ప్రాంక్ చేద్దాం అనుకొని వీళ్ళు ప్లాన్ చేసిరంట వీళ్ళందరూ కలిసి. ఎవరెవరు చేసిరు?
అందరూ.
సన్నీ నాకు ఫోన్ చేసి చెప్పేసి అన్న నీ మీద ప్రాంక్ చేస్తారు అంటే నేను అప్పుడే గంగుతో ఉండే గంగుకు పంపించిన. So guys next level video వచ్చింది అనుకుంటా, మీరు కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. ఎట్లా
ఇమేజ్ ఎట్లా అనిపించింది? కాదు ఈడు. గల్ల గిల్ల పట్టుకొని కొడుతున్నా.
గల్ల
పట్టుకోలే అన్నా, నన్నే కొడుతుండు.
మాట్లాడుతుండు.
వెళ్ళిపోడు ఎవరంటే డైరెక్ట్.
ఏ ఉత్తుతి అన్న, ఉత్తుతి అన్న.
చెట్లకి అన్నా, చెట్లకి బీరు వాసన వస్తుంది.
నేను కొట్టేసిండు.
నన్ను కొట్టడానికి మీదకి వెళ్ళిపోయినా అన్న మొత్తం.
స్పందన నోట్లోకి మాటలు వస్తలేవు.
లే Gangu అన్ని రోజుల నుంచి ఒక రేప్ కేసులో ఉన్నాడు అని.
నువ్వు రేప్ కేసు అంటే ఏమన్నా?
సారీ, ఒక కేసులో ఇరికిపోయినందుకు పిలవాలి. అది కేసు వచ్చేసి ఏంటంటే rape case.
suit case, suit case, suit case, అలా సూట్ కేసు ఇరికిపోయినా నేను.
సో అట్లాంటి ఏం లేదు. సో గైస్
అరే ఉంచిండా నా మీద?
ఉంచినా
చిట్టి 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 తిట్టి ఆడైతే ఏడుస్తుండు. ఆడు థమ్స్ అప్ లో కమ్ముడు పోతావు అన్నారు.
సరే, ఏదో నా వీడియో మంచిగా వచ్చిందా లేదా? ఎట్లా చేసిండు యాక్టింగ్?
ముఖంలోకి వెళ్ళి ఇంకా ముఖం ఏం పోతలేదు.
సో గైస్ అరే వీళ్ళ ముఖాలు కొంచెం జూమ్ చేయి, వీళ్ళ ముఖాలు మొత్తం బ్లర్లు ఉన్నారు వీళ్ళంతా.
అన్న జర నా యాక్టింగ్ మంచిదేమో, రేటింగ్ ఏమన్నా.
ఎట్లా అనిపించింది Gangu నీ యాక్టింగ్? వీళ్ళకి తెలుసు, వీళ్ళకి అడగాల, వీళ్ళకి అడగాల నీ యాక్టింగ్.
పేరు చెప్తలేము నాకు.
అరే నిజంగా కొట్లాడినా?
ఇప్పుడు చెప్పు. ఇదే మళ్ళా.
సో గైస్ జరుగు జరుగు, ఇప్పుడే చెప్తా ఇప్పుడే. అరే తీయ కాదు ఇగో. సో గైస్ మళ్ళీ ఇగో ఈమె మీద కళ్ళు పెట్టిండు.
ఏ అన్నా
సో ఇట్లా కళ్ళు పెడుతున్నాను నేను తీసేసిన. ఊరు వచ్చి వాళ్ళకి వదులుతలేడు.
కొత్తగా ఎవరు వచ్చినా వాళ్ళని ఎంక్వైరీ చేస్తాడు.
వీళ్ళిద్దరిని కూడా వదలలేదు, అది కూడా ఒప్పుకోమలా.
కెమెరా ఆఫ్ చేయలే.
ఆఫ్ చేయలే,
ఆఫ్ చేయమని కొట్టిండు సీసా ఆడ కూడా ఆఫ్ చేసిండు అనుకున్నా.
లే, తెలుసు వాళ్ళకు కూడా తెలుసు
అందరికి.
So guys next level video వచ్చింది అనుకుంటా. ఇట్లాంటి మళ్ళీ రివర్స్ ప్రాంకులు ఎన్నో జరుగుతాయి. చలో కీప్ వాచింగ్. ఏమైంది, ఎట్లా అనిపించిందిరా?